తీసుకున్న నిర్ణయం తప్పని, రాజ్యాంగ విరుద్ధమని తెలుసు. దానికి సంబంధించి తీర్పు ఖచ్చితంగా వ్యతిరేకంగా వస్తుందని తెలుసు. అయినా ఎందుకు అది తప్పని చెప్పిన వ్యవస్థలపై విరుచుకుపడటం? ఇక్కడే అసలు లాజిక్ ఉంది. ఆ వ్యవస్థలు తమకు అనుకూలంగా తీర్పు ఇవ్వకపోతే ఇతరులతో కుమ్మక్కయ్యారని ప్రచారం చేయడమే అసలు లాజిక్. ఇది ఎంత ప్రమాదకరమో అంచనా వేయడం కష్టం. ఓ రకంగా ఇది బ్లాక్మెయిలింగ్ అన్నమాట. ఇలాంటి బ్లాక్మెయిలింగ్ని న్యాయ వ్యవస్థపై ప్రయోగిస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడంటే సోషల్ మీడియా కార్యకర్తలు తీర్పుపై బహిరంగంగా విమర్శలు చేశారని నోటీసులు వెళ్తున్నాయి. కానీ వారిలా న్యాయస్థానాలకు దురుద్దేశాలు ఆపాదించడం ఇదే మొదటిసారి కాదు. గతంలో ఓసారి సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. అయినా ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. ఇప్పుడు సోషల్ మీడియా కార్యకర్తల్ని బలి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ చాలా పెద్ద తలకాయలే చాలా రోజులుగా న్యాయ వ్యవస్థ విశ్వసనీయతను ప్రశ్నిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు సొంత గ్రామం నారావారిపల్లెలో కొన్ని రోజుల కిందట వైసీపీ ఓ సభ పెట్టింది. దానికి సలహాదారులు కల్లం అజయ్ రెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు హాజరయ్యారు. అదే వేదికపై నుంచి న్యాయ వ్యవస్థపై ఆరోపణలు చేశారు. చంద్రబాబుకు లింకు పెట్టారు. అదే అంశంపై తర్వాత రోజు కోర్టులో ఓ న్యాయవాది ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. అప్పుడే నేరుగా న్యాయ వ్యవస్థల్ని బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభించిందన్న ఆరోపణలు వైసీపీపై వచ్చాయి. ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమే, ప్రజల ప్రాథమిక హక్కులను హరించేదే. అలాంటి నిర్ణయాలను కోర్టులు ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించజాలవు, అవకాశమే లేదు. అయినప్పటికీ వారిపై ఒత్తిడి చేసి తమకు అనుకూలంగా తీర్పిస్తే సరే, లేదంటే ప్రత్యర్థులతో న్యాయ వ్యవస్థ కుమ్మక్కయ్యారని ప్రచారం చేస్తామన్న బెదిరింపులు వైసీపీ ప్రచార వ్యూహంలో భాగంగా మారిపోయాయని న్యాయ నిపుణులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. భారత రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థకు ఉన్న అధికారాల్ని స్పష్టంగా నిర్వహించారు. అలాగే ప్రజా ప్రభుత్వాలకు ఉండే అధికారాల్ని నిర్వహించారు. ఎవరి పరిధిలో వారు రాజ్యాంగ కాపాడే ప్రయత్నం చేయాలి. కానీ పాలనా వ్యవస్థ ఎప్పుడైతే భ్రష్టు పట్టి నియంతృత్వ పోకడలు ఉన్న నేతలు తెర మీదకు వస్తున్నారో అప్పుడే ప్రజాస్వామ్య పునాదులకు చెదలు పట్టడం ప్రారంభమైంది. అలాంటి పరిస్థితి నుండి ప్రజలను, దేశాన్ని న్యాయస్థానాలు రక్షిస్తున్నాయి. ప్రపంచంలో ఎక్కడైనా మాతృభాషను రద్దు చేసే ప్రభుత్వం ఉంటుందా? తల్లితో సమానంగా మాతృభాషను చూసుకుంటారు. లిపిలేని గిరిజన తెగ భాషల్ని కూడా ఆయా తెగలు కాపాడుకుంటాయి. అసలు మాతృభాషను లేకుండా చేద్దామనే ఆలోచన వచ్చే పాలకుడు ఎవరూ ఉండరు. భిన్న భాషలు మేలు కలయికైన మన దేశ రాజ్యాంగం దానికి అనుమతించదు. దీన్ని కోర్టు కొట్టేస్తే న్యాయమూర్తులకు ఉద్దేశాలు ఆపాదించిన చరిత్ర వైసీపీ నేతలది. సోషల్ మీడియాని అస్త్రంగా చేసుకుని వైసీపీ తెలుగుదేశం పార్టీపై అనేక రకాల నిందలు వేసింది. కులాల కుంపట్లు రాజేసింది. అవినీతి ఆరోపణలు చేసింది. అన్నీ అబద్ధాలే. ఒక్కటంటే ఒక్కటి నిజం లేదు. ఒక్క అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం అనుకునేలా చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటినేమీ నిరూపించలేదు. కానీ వారికి కావాల్సింది దక్కింది. అబద్ధపు ప్రచారంతో అది సాధించారు.
ఇప్పుడు అదే వ్యూహాన్ని వైసీపీ సోషల్ మీడియా న్యాయ వ్యవస్థపై ప్రయోగిస్తోంది. తమకు అడ్డు వస్తోందంటూ చేస్తున్న పనులన్నింటినీ అడ్డుకుంటుందంటూ ఓ రకమైన దుష్ప్రచారాన్ని ప్రజల్లోకి పంపుతున్నారు. ఇప్పుడు హైకోర్టు నోటీసులు ఇచ్చినా ఇది తాత్కాలికమే. అధికారం అండతో వారు మళ్లీ జడలు విప్పడం ఖాయం. దీనికి సంకేతం ఇప్పటికీ వైసీపీ నేతలు వ్యవస్థల గురించి, మేనేజ్మెంట్ గురించి విమర్శలు చేస్తూ ఉండటమే. న్యాయ వ్యవస్థను బ్లాక్మెయిల్ చేసేందుకు ఏపీలో అధికార పార్టీ ఎంత దారుణమైన వ్యూహాల్ని అమలు చేస్తుందో కొమ్మినేని శ్రీనివాసరావు అనే జర్నలిస్ట్ చేసే చేష్టలే ఉదాహరణ. హైకోర్టుపై అనుచిత వ్యాఖ్యలు చేసినందున కొమ్మినేని శ్రీనివాసరావుకు కూడా హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇస్తూ న్యాయస్థానాలపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. నిజానికి కొమ్మినేని అధికార పార్టీకి సంబంధించిన టీవీలోనే చర్చా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆయన ఎన్నోసార్లు వైసీపీకి మద్దతుగా చర్చా కార్యక్రమాల్లో ఆవేశపడ్డారు. వైసీపీ మద్దతుదారుని తరహాలో ప్యానెల్లో కూర్చున్న వారితో వాదులాటకు దిగారు. అయితే న్యాయస్థానాలపై అనుచిత వ్యాఖ్యలు చేసే విషయంలో మాత్రం ఆయన సదరు ఛానల్లో నిర్వహిస్తున్న చర్చా కార్యక్రమంలో కాకుండా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూకి ఇచ్చి మరీ అలాంటి ప్రకటనలు చేశారు. అంటే అధికార పార్టీ సంబంధిత ఛానల్లో వస్తే అది తమ అధినేత మీదకు వస్తుందని వ్యూహాత్మకంగా వేరే యూట్యూబ్ ఛానల్ని ఎంచుకున్నారన్నమాట. ఏ రాజకీయ పార్టీ వ్యూహానికి న్యాయ వ్యవస్థ తలగ్గునా ఇక ఎవరికీ రక్షణ లేని పరిస్థితి వస్తుంది. అయితే అలాంటి భయం అవసరం లేదని న్యాయ వ్యవస్థ వరుసగా తీసుకుంటున్న చర్యలతో, ఇస్తున్న తీర్పులతో భరోసా ఇచ్చింది.